హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. కొత్త రేషన్ కార్డులకు పచ్చ జెండా, తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం, కేబినెట్ ఆమోదముద్ర అనే అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి చెప్పడానికి నేను వీడియో ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. తెలంగాణ కేబినెట్ మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్త రేషన్ కార్డుల జారీ, ధరణి పోర్టల్పై సంచలన నిర్ణయాలు తీసుకుంది. ధరణి పోర్టల్ పేరును భూమాతగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి సైతం కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికోసం ఓ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. దాదాపు గంటన్నర పాటు ఈ మీటింగ్ కొనసాగింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు రూపాయలు 437 కోట్లు కేటాయించడానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. జాబ్ క్యాలెండర్ను సైతం ఆమోదించింది. క్రికెటర్ సిరాజ్, నిఖత్ జరీన్లకు గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించింది. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు విడిగా ఇవ్వాలని, జీహెచ్ఎంసీలో ఔటర్ గ్రామాల విలీనానికి కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మంత్రులు సీతక్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. మంత్రివర్గం వాయనాడ్ మృతులకు సంతాపం తెలిపింది. కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి విధి విధానాల రూపకల్పనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి బిల్లుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching, friends.